హాయ్ అండి అందరికీ. మన ఇళ్ళల్లో అయితే Thums Up bottles, Sprite bottles, Maaza bottles ఇలాగా చాలా బాటిల్సే ఉంటాయి కదా మన ఇళ్ళల్లో. దేనికో దానికి వస్తూనే ఉంటాయి. మనమైతే ఆ బాటిల్స్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. టిప్ నెంబర్ వన్, నేనైతే వాటర్ బాటిల్ని ఇలా తీసుకొని ఇలా అయితే కట్ చేసేసుకున్నాను. దానికి ఉన్న స్టిక్కర్ని కూడా రిమూవ్ చేసేస్తున్నాను. లోపల ఏమన్నా సొట్టలు అలా ఏమన్నా ఉంటే తీసేసుకోండి. లోపల చేపెట్టి నేనైతే బాటిల్ కొలత పెట్టుకొని ఇలాగైతే కట్ చేసేసుకుంటున్నాను. ఏం కాదు, ఎలా కట్ చేసినా ఏదైనా చేసేటప్పుడు మనకి కదా ఆలోచనస్ వస్తాయి, కా ఇలా చేస్తే బాగుంటుందేమో, ఇలా చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి నేనైతే దా క్లాత్కి అయితే గమ్ పెట్టేశాను కదా. అలా పెట్టి మీరైతే వేస్ట్ చేసుకోకండి గమ్ని. కవర్ దా ఆ క్లాత్ పెట్టాక చుట్టూ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంకైతే నేనైతే బాటిల్ ఎంత పొడవు ఉందో క్లాత్ కూడా అంతే పొడవు చూసుకొని కట్ చేసేసుకుంటున్నాను. టేప్ కొలత పెట్టుకొని ఇదిగోండి బాటిల్ చుట్టు కొలత కూడా చూసేసుకుంటున్నాను. ఇలాగా పెట్టి మార్కింగ్ పెట్టి కట్ చేసేసుకోండి. మన ఇంటిని అయితే అందంగా మార్చుకుందాం. బాటిల్ని మనం ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మనం డబ్బులనైతే సేవ్ చేసుకోవచ్చు. మన ఇంటిని కూడా అందంగా మార్చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా. నేనైతే ఏం రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. కాకపోతే గమ్ ఒక్కటే కొన్నది నేను. అన్నీ ఇంట్లోయే, బాటిల్స్, కవర్, క్లాత్ అన్నీ ఇంట్లోయే, రూపాయి కూడా ఖర్చు లేదు కదా. ఇదిగోండి ఇలా అయితే అంటించేసుకున్నాను కదా. మరో పక్క పిల్లల స్కూల్ పేపర్, స్కూల్ ఈ పుస్తకాలు ఇవి ఉంటాయి కదా అట్టలు, ఆ అట్టలు అయితే ఒకటి తీసుకున్నాను. మందంగా ఉంటుందని చెప్పేసి అట్టనైతే తీసేసుకున్నాను. ఇంకో ఇంకొక అట్టని తీసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసేసుకోండి. ఇలాగా కట్ చేసేసుకుంటే తర్వాత గమ్ ఇలా పెట్టి రెండు అంటించేసుకోండి. గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఏదైనా చెప్పాను కదా ఇందాకనే, క్లాత్కి పెట్టి గమ్ వేస్ట్ చేసుకునే కంటే ఇలాగా అట్టనే పెట్టుకొని గమ్ పూసేసుకోండి, తొందరగా అంటుకుంటుంది. చేసే కొద్దీ ఆలోచనలు వస్తాయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా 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 మంచి మంచి ఐడియాస్తో మీ ముందుకైతే వస్తాను. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ లైక్ చిన్న లైక్ చేయండి, ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఇదిగోండి ఇలా అయితే కాల్ చేసుకుంటే దారాలు ఏమీ ఊడి రాకుండా బాగుంటుంది. ఇప్పుడు నేను తయారు చేసేది ఏంటంటే గాజులు పెట్టుకోవటానికి ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు దీంట్లో వేసుకొని గాజులు పెట్టుకొని వెళ్తే అసలు ఒక్క గాజు కూడా పగిలిపోదన్నమాట. చాలా బాగుంటుంది. గాజుల స్టాండ్లా అనుకోండి, ఇంకా గాజుల స్టాండ్ అనుకోండి. ఇంకా చూడండి ఎలా నేను పెట్టేసుకుంటున్నానో బ్యాంగిల్స్ అయితే ఇందులో పెట్టుకొని నేను ఇప్పుడు అది ఇంకా బాటిల్లో పెట్టేసుకుంటే బాగుంటుంది. అది క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. గాజుల బాక్స్లో పెట్టుకొని ఆ గాజులు పగిలిపోను, అంతా చీదర చీదరగా ఉంటుంది కదా. ఇలా బాటిల్లో పెట్టుకొని వెళ్తే ప్రయాణాలు చేసేటప్పుడు మనకి ఇష్టమైన గాజులు పెట్టుకుంటే సరిపోతుంది. సెకండ్ టిప్ వచ్చేసి నేను చిన్నవి తీసుకున్నాను, స్ప్రైట్ బాటిల్స్, మజా బాటిల్, ఏ బాటిల్స్ అయినా పర్వాలేదు. ఇదిగోండి, మీకు ఇష్టమైన పొ మీకు ఇష్టమైనంత పొడవైతే చూసుకోండి. నేనైతే టూ ఇంచెస్ ఉంటుంది తీసేసుకుంటున్నాను. ఆ పప్పు డబ్బాలు అవి మూతలు ఉంటాయి కదండి, పప్పు డబ్బా పగిలిపోతుంది, మూత డబ్బాలు గట్టిగా ఉంటాయి మూతలు. ఆ మూతలో అయితే నేను పప్పు డబ్బా మూత పైన అయితే ఇలాగా అంటించేసుకుంటున్నాను. ఇప్పుడు నేను కట్ చేసుకున్నవి ఇదిగోండి ఇలాగా మనం ముగ్గులు వేసుకుంటాం. ముగ్గులు వేసేటప్పుడు ముగ్గు పిండి ఒక్కసారి, కుంకుమ ఒక్కసారి, పసుపు ఒకసారి, ఇన్ని ఎందుకండి ఇన్నిసార్లు తిరగాల, టైం వేస్ట్ కదా. ఇలా అన్నీ ఒకేసారి పెట్టుకొని పోతే తొందరగా అయిపోతుంది పని అన్నమాట. ఇదిగోండి ఇలా ముగ్గు వేసుకుంటే చూడండి ఎంత తొందరగా అయిపోతుందో. ఈ టిప్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ వేసుకోండి. ఇంకా వచ్చేసి థర్డ్ టిప్ థర్డ్ టిప్ వచ్చేసి ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను నేను. తీసుకొని ఇలా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్నాక దీపం పెట్టుకొని స్పూన్ అయితే బాగా వేడి చేసుకోవాలి. బాగా కాల్చాక మనకి ఎక్కడ ఇష్టమైతే అక్కడ ఇంకా బొక్కలు పెట్టేటవే బాటిల్కి. ఇలా హోల్స్ పెట్టేసుకుంటే బాగుంటు మా లోపలికి గాలిపోయి అందులో వేసుకునే ఆనియన్స్ ఇలా ఈ ఆనియన్స్ అనేవి అస్సలు పాడైపోవు. అలా ఆనియన్స్ పెట్టుకున్నాక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయి, గాలిపోతాయి, పాడైపోవు అస్సలు. చిన్నులపాయలు అనేవి అస్సలు పాడైపోవు. ఇంతకీ వీటిని ఆనియన్స్ అని అంటారా, నాకేమంటారో నాకు తెలియదు. ఆ టిప్ నచ్చినైతే ఒక చిన్న లైక్ చేసుకోండి. ఫోర్త్ టిప్ వచ్చేసి ఇదిగోండి, ఫ్లవర్స్ పెట్టుకుంటారు కదా, దానికోసం నేను తయారు చేసుకుంటున్నాను. ఇది ఏమంటారో నాకు తెలియదు. ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగా కట్ చేసుకున్నాను. ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఉంటుంది అనుకోండి. ఒక అట్టని తీసుకున్న మందపతి అట్టని తీసుకొని రెండు వైపులు గమ్ పూసేసుకొని ఇంకా ఇందాక కట్ చేసుకున్నా కదా అది వచ్చేసి నేను దానిపైన పెట్టుకొని ఇట్లా అంటించేసుకుంటున్నాను. పాత మనం ఏం చెప్పాను నేను ఫస్ట్, మనం పాత వస్తువుల్ని కొత్తగా మార్చుకోవడమే ఈ టిప్స్ అని మనం చెప్పాను కదా. బాటిల్స్ బాటిల్స్లా ఉంచకుండా అందంగా మార్చుకోవటమే కదా మన మన గోల్. డబ్బులు సేవ్ అవ్వాలి, మన ఇల్లు అందంగా ఉండాలి అంటే ఈ మాత్రం కష్టపడాలి, తప్పదు.
ఇప్పుడు చూడండి, బాటిల్ షేపే మారిపోయింది కదా. చూడండి ఎంత బాగుందో. నేనైతే కుందన్స్ అంటించుకున్నాను. తర్వాత అద్దం మిర్రర్స్ అంటించుకున్నాను. మిర్రర్స్ అంటించుకొని ఆ మిర్రర్స్ నాకు నచ్చలేదు, చుట్టూ ఒకేలా ఉన్నాయి. అందుకని చెప్పేసి నా పాత బ్లౌజ్కి ఇలా ఇవి స్టోన్స్ ఉంటే అవి తీసేసి దీనికి అంటించేసాను అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇవి వచ్చేసి ఈ ఫ్లేవర్స్ వచ్చేసి నేను ప్లాస్టిక్ కవర్స్తో తయారు చేశాను. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. ఇవి నచ్చినట్లయితే నా ఫుల్ వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయండి. ఈ ఫ్లవర్స్ నేను ఎలా తయారు చేశానో మీకు తెలుస్తుంది. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను ఇట్లాంటి ఇంకొంచెం ఇంకా ఇంకా మంచి చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you.